మన్యంలో ఆగని డోలీ మోతలు, మృతదేహాన్ని తరలించడానికి నానా అవస్థలు పడిన గిరిజనులు తమను ఆదుకోవాలని వేడుకోలు. parvatipuram మన్యం జిల్లా సాలూరు మండలంలో అత్యంత ఎత్తులో ఉన్న కొదమ పంచాయతీలోని గ్రామాల గిరిజనులకు డోలీ మోతలు తప్పడం లేదు. కొదమ పంచాయతీ చింతామల గ్రామానికి చెందిన మెల్లిక జుడంగి అను వివాహిత అనారోగ్యంతో బాధపడుతూ విజయనగరం ఆసుపత్రిలో మృతి చెందింది. కాగా ఆమె మృతదేహాన్ని స్వగ్రామం చింతామల తీసుకువెళ్లేందుకు ఆసుపత్రి సిబ్బంది అంబులెన్స్ సమకూర్చారు. అయితే చింతామల గ్రామానికి సరైన రహదారి సౌకర్యం లేకపోవడంతో చింతామల గ్రామానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న కొండ దిగువ గ్రామమైన మోనంగి వరకు అతి కష్టం మీద అంబులెన్స్లో జుడంగి మృతదేహాన్ని తీసుకువచ్చారు. అక్కడ నుండి కుటుంబ సభ్యులు, గ్రామస్తుల సహకారంతో చింతామలకు డోలీ కట్టుకుని కొండలు గుట్టలు ఎక్కి వాగులు వంకులు దాటుతూ అష్టకష్టాలతో మృతదేహాన్ని డోలీలో మోసుకుంటూ చింతామల గ్రామానికి తీసుకువెళ్లారు.
పంచాయతీ చింతామల గ్రామము. మాకు రోడ్డు లేకపోవడం వల్ల డోలు మొత్తం అనేది తగ్గట్లేదు. మా గిరిజనులు భవిష్యత్తు అనేది మారట్లేదు. ప్రతి ఒక్కరు మరణ సంఖ్య పెరుగుతుందంటే రహదారి ముఖ్యం ఉండాలి. రోడ్డు అనేది ఒక్కరోజు లేట్ అయిపోవడం వల్ల హాస్పిటల్ తీసుకెళ్ళాము. ఏరియా ఆసుపత్రి నుంచి విజయనగరం వరకు అక్కడ ఒక మూడు రోజులు ఉంచాము. కానీ మాకు రోడ్డు ఉంటే ముందుగానే బస్ తీసుకునే వాళ్ళము. ఈ విషయం ముఖ్యమంత్రి వారికి చేరాలనేసి కోరుతున్నాము. మాకు డోలి మొత్తాన్ని తగ్గట్లేదు. స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది ఏళ్ళు అయ్యింది, కానీ గిరిజన భవిష్యత్తు అనేది మారట్లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా పట్టించుకునే నాదుడు అనేవాడు లేడు. ఈ ప్రభుత్వం అయినా ఈ బాధని డోలు మొత్తం తగ్గించాలనేసి మాకు రోడ్డు సౌకర్యం కల్పి కల్పించాలనేసి కోరుచున్నాము. ఇదే ప్రతి ఒక్క సంవత్సరానికి కూడా జరుగుతుంది ఈ విషయము. ఈ వీడియోని అందరికీ షేర్ చేస్తాననేసి మాట్లాడడం జరుగుతుంది. డిప్యూటీ సీఎం గారికి అలాగే చంద్రబాబు ముఖ్యమంత్రి నాయుడు వరకు చేరాలనేసి, అలాంటి కలెక్టర్ వరకు కూడా చేరాలనేసి వీడియోతో మాట్లాడుతున్నాము.